నెక్స్ట్ నెక్స్ట్ షుగర్ దగ్గరికి వచ్చేద్దామండి.
చాలా రిలాక్స్ అవుతుంది. ఓకే అమ్మా,
షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవాలంటే ఏం చేయాలి? అసలు రాకుండా ఫస్ట్ రాకుండా ఉండటానికి Home remedies చెప్పండి. వచ్చిన తర్వాత వాటికి సార్ కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడిన తర్వాత కంటిన్యూ చేద్దాం.
ఓకే అమ్మా, చెప్పండి.
హలో,
నమస్తే సార్.
నమస్తే.
ఇది వచ్చి నాకు ట్వంటీ ఇయర్స్గా ఉంది సార్. ఇది పోవట్లన్నీ హైదరాబాద్ నుంచి అన్ని బెంగళూరు అన్ని తిరుగుతాము.
ఏం ప్రాబ్లం?
ఆ అపోలోలో కూడా చూపించాను హైదరాబాద్లో.
ఏం ప్రాబ్లం అండి?
ఆయన రవి అని ఆయన వెతుకోకు చూసి ఆయన
కాదండి, మీకు ప్రా మీ పేరు చెప్పండి first.
Gangireddy Gangireddy eighty three years age.
okay Gangireddy గారు, గంగిరెడ్డి గారు అసలు మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి ఫస్ట్.
కళ్ళు తిరిగి తలక తల తిరుగుతుంది, కళ్ళు తిరుగుతాయి అంటే పడిపోదామని భయం ఉంది.
వర్టిగో వర్టిగో
అందుకోసం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడానికి కూడా భయపడుతున్నాం, ఇంట్లోనే ఉంటున్నామమ్మా.
ఓకే ఓకే అండి.
మీ ప్రాబ్లం అర్థమైపోయిందండి. ఫస్ట్ మీకు బ్లడ్ ప్రెషర్ ఉందేమో చూసుకోండి. బ్లడ్ ప్రెషర్ మీరు టీ మానేసేసేయండి రెడ్డి గారు, టీ మానేసేసేయండి. రోజు ప్రతిరోజు అనులోమ విలోమ చేయండి. ఇలా అనులోమ విలోమ ఉదయం ఒక ఫిఫ్టీన్ మినిట్స్, సాయంకాలం ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఇలా మెల్లమెల్లగా చేయండి. పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ట్వంటీ మినిట్స్ రోజు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి. Morning evening breathing exercise exercise చేయండి. మీరు కొంచెం వీలుంటే చెప్పులు లేకుండా నడవండి, ఆకుప్రెషర్ అవుతుంది. మీ ఇంటి ముందర కొంచెం రఫ్ రోడ్లో చెప్పులు లేకుండా ఒక ఐదు పది నిమిషాలు నడవడం వల్ల ఆకుప్రెషర్ అవుతుంది. ప్లస్ మాది రోజు లై మాది ఛానల్లో లైవ్ వస్తుంది, ఆశా ఛానల్లో ఉదయం ఐదు నుంచి ఎనిమిది వరకు మేము లైవ్ టీవీ చూపిస్తాము. మా ఛానల్ చూడండి, ఆశా ఛానల్ చూసి దాన్ని యోగా చూసి అనులోమ విలోమ నేర్చుకోండి. Thank you.